ఓవరాల్గా వెంకయ్య నాయుడిని దూరం పెట్టడం వెనక ఖచ్చితంగా బీజేపీ యొక్క స్కెచ్ ఉంది. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదో తేదీన ఆయనకు రిమాండ్ విధించడం వెనక ఎప్పుడో ఉప ఉపరాష్ట్రపతిగా ఈయన రేపటి రోజున ప్రభావితం చేయొచ్చు, పార్టీలో క్రియాశీలకంగా ఉంటే, ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉంటే అని ఆయన్ని పక్కన పెట్టి ఆయన యొక్క కార్డుని కట్ చేశారు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ తప్ప వేరొకటి లేదు. అందుకే లోకేష్ ఈ రోజున బతిమాలి బామాలి, లేకపోతే వంద కోట్లు ఇస్తాం మేము పార్టీ ఫండ్గా, రెండు వందల కోట్లు ఇస్తాం, ఐదు వందల కోట్లు తీసుకోండి అనేదానికి కూడా సిద్ధపడి, ఆ సిద్ధపడ్డ తర్వాత రేపు బెయిల్ కోసం కోట్ల రూపాయల నగదు జడ్జిలకి ముప్పట చెప్పాడన్న ఒక కోణంలో అపవాదులు ఆరోపణలు రావడం తప్ప వేరే మార్గం లేకుండా కంప్లీట్గా అతన్ని కట్టడి చేసిన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. అందుకే పాదయాత్రను తిరిగి స్టార్ట్ చేస్తాను, ఇక్కడ మనకు వర్కౌట్ కావట్లేదని చెప్పి లోకేష్ అనేవాడు తిరిగి రిటర్న్ రాబోతున్నట్టుగా బోగట్ట. ఆ తర్వాత ఇది ఎందుకు అంటే అదేదో పాదయాత్రలో అరెస్ట్ అయితే కొద్దిగా క్రెడిబిలిటీ ఉంటుంది అనే కోణంలో వేసిన ఒక స్కెచ్ ఇది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా చంద్రబాబు యొక్క పతనావస్థ, టీడీపీ యొక్క పతనావస్థ ఎప్పుడు మొదలైందంటే దీనికి వెన్నుదన్నుగా ఈ పార్టీకి కానీ లేకపోతే ఈ కులానికి కానీ వెన్నుదన్నుగా ఉన్న వెంక్ ఉండే venkaiah naidu అనేవాడిని ఉపరాష్ట్రపతి చేయడం, ఆ తర్వాత ఆయన ఐదేళ్ల సర్వీస్ అయిపోయి ఇప్పుడు ఆయన నిమిత్త మాత్రంగా మారడం అనేది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ స్కెచ్, బీజేపీ పెద్దలు వేసిన స్కెచ్గా దీన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి chandrababu naidu యొక్క పతనం ఇప్పుడు మొదలైంది, అప్పుడు మొదలైంది, లోకేష్ పాదయాత్ర చేయడం, తారకరత్న ఆ రోజే గుండెపోటుతో వచ్చి పడిపోవడం, ఇవన్నిటితో మొదలైపోయింది అని చెప్పి చాలా చిత్ర విచిత్రమైన లాంగ్వేజ్లో చిత్ర విచిత్రమైన కొన్ని స్వరూప స్వభావాలతో ఇక్కడ జరిగింది ఇది అని చెప్పి చెప్పడానికి చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే తాను చేసిన పాపాలకి విడుదల రావాలి అంటే ఫస్ట్ ఏంటంటే తన వెనక గాడ్ ఫాదర్సు కేంద్రంలో ఉండాలి అనేది చంద్రబాబు నాయుడికి చాలా ముందే తెలుసు. ఆయన నేనే కంప్యూటర్ తెచ్చా, నేనే సెల్ ఫోన్ తెచ్చా, నేనే వాళ్ళ బ్రాహ్మణి కూడా చదువుకున్న పిల్ల పిల్ల ఏమనింది, ఏమని చెప్పింది, దేశానికి కంప్యూటర్ తెచ్చిందే మా మామయ్య అని. అంటే అక్కడ వరకు జనాన్ని ట్యూన్ చేయడం. నిన్న మొన్న ఎవరో ఒక అమ్మాయి ఇన్ఫోసిస్ యొక్క వ్యవస్థాపక సభ్యులు వాళ్ళ దంపతులు సుధానారాయణమూర్తి, వాళ్ళ పేర్లు కూడా తెలియకుండా భారతదేశానికి అంటే తెలుగులో ఉండి తెలుగు బిడ్డగా పుట్టి కూడా అమ్మాయి ఇన్ఫోసిస్లో జాయిన్ అయ్యి సత్యం రామలింగరాజు పేరు తెలియకుండా చాలా కళ్ళు మూసుకొని గంతలు కట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారో లేకపోతే వాళ్ళ కులపోళ్ళు చెప్పారో తెలియదు కానీ ఇండియాకి చంద్రబాబే కంప్యూటర్ తెచ్చేసాడు అని ఈ విపరీతార్థాల వెనక ఉన్నది ఏంటంటే ఆయన చాలా భారీ ఎత్తున ఈ ప్రపంచాన్ని విపరీత ధోరణితో ఆకట్టుకోవాలని ప్రయత్నం చేశాడు. చాలామంది విపరీత ధోరణి ఎందుకు పోయి ఎప్పుడు ప్రదర్శిస్తారంటే వాళ్ళకి తెలిసిపోద్ది, నేను ఇలాగా రేపటి రోజున నా భవిష్యత్తు ఇలా ఉండబోతుంది. ఆయనకి న్యాయ వ్యవస్థతో మీడియా వ్యవస్థతో పని రేపటి రోజుల్లో ఏర్పడుతుంది ఆయనకు ముందే తెలుసు కాబట్టి మీడియాని చాలా చాకచక్యంగా ఒక రామోజీరావుని, రాధాకృష్ణని, ఇంకా ఆయన యొక్క వాళ్ళ యొక్క బై ప్రొడక్ట్స్ అయితే వెంకటకృష్ణ మూర్తి, సాంబ, లేకపోతే మహావంశీ ఇలాంటి చాలా చెత్త చెదారం మట్టి మశానాన్ని తయారు చేసి పెట్టుకోవడం వెనక ఒక స్కెచ్ ఉంది. అంటే ముందరకాల బంధం ఉంది. ఎప్పుడో జరగబోయేదాన్ని ఇప్పుడే ఎంపిక చేయడము లేకపోతే గుర్తించడం అనే చంద్రబాబు యొక్క దూర సుదూర దృష్టి, ఇది దూరదృష్టి కూడా కాదు, ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత న్యాయ వ్యవస్థలోకి రమణ చౌదరిని, ఎన్వి రమణ చౌదరిని జొప్పించడం, ఆయన్ని రాజ్యసభకు పంపించాలనుకున్నాడు కాస్త కోర్టులకు పంపించి చీఫ్ జస్టిస్ వరకు తీసుకెళ్ళగలిగాడు. ఇవన్నీ ఎలా చేశాడో venkaiah naidu అనేవాడిని అడ్డు పెట్టుకొని మనం చెలరేగిపోవచ్చు అని అనుకోవడంతో కాకుండా ఒక టీజీ వెంకటేషు, సుజనా చౌదరి, ఒక సీఎం రమేష్ లాంటి కొందరు అపర మేధావుల్ని, సంపన్నుల్ని తీసుకుపోయి బీజేపీలోకి గంగలో కలిపాడు. అవన్నీ పక్కన పెడితే అవి ఈ రోజున ఎందుకు పనికిరాలా? చంద్రబాబుకి స్కెచ్కి చెక్ పెట్టాలంటే ఎప్పుడో మనము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు చెక్ పెట్టాలంటే ఇప్పటి నుంచే మొదలు పెట్టాలని ఒక న్యాచురల్ కెలామిటీలో భాగంగా ఆయన venkaiah naidu అనేవాడు పార్లమెంట్ మొత్తం ఆక్రమిస్తాడు. నెల్లూరు రోడ్డు ఎక్కడున్నా కానీ అన్నింటినీ ఆక్రమిస్తాడు. అందులో నాయుడు కమ్మ విశ్వ విశ్వాన్ని ఆక్రమిస్తారు. ఇప్పుడు వదిలేసాము రాకెట్లు పట్టుకుని అలా వదిలేసామంటే చంద్రమండలాన్ని కూడా ఆక్రమించేస్తారు వాళ్ళు. అలాంటి ఒక చౌదరిని చాలా కంట్రోల్ చేస్తూ ఇతనికి ఎలాంటి రాజకీయ ఇది లేకుండా, ప్రాధాన్యత లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ కెపాసిటీ లేకుండా కట్టడి చేయడంలో భాగంగా చంద్రబాబుని అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడులో మేము సెప్టెంబర్ తొమ్మిదో తేదీన అరెస్ట్ చేయబోతున్నామని ఎప్పుడో వాళ్ళు గుర్తించి ఈ రోజున వెంకయ్య నాయుడిని వాళ్ళు క్యాప్చర్ చేసి ఉపరాష్ట్రపతి పదవి, ఎందుకు పనికిరాని పదవి, వైస్ ప్రెసిడెంట్లు అనేవి ఎందుకు పనికిరాని పదవులు అవి, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ప్రెసిడెంట్ ముద్ర వేసిన తర్వాతే వెంకయ్య ఇలాంటి వైస్ ప్రెసిడెంట్లు ముద్ర వేయాలి. అవి ఉన్నా ఒకటే లేని లేకపోయినా ఒకటే అనే పదవులకి is equal to vice president పదవులు ఉంటాయి. అలాంటి పదవులు తీసుకుపోయి ఆయన్ని ఇక రాజకీయాలకు పనికి రాకుండా, రాజకీయ ప్రభావితమైన ప్రాంతాల్లో ఆయన ఇక తిరగకుండా తచ్చాడకుండా చేసి పెట్టి ఈ రోజున ఆయన్ని కట్టడి చేసేసి, ఒకవేళ సుజనా చౌదరి, టీజీ వెంకటేష్ లేకపోతే ఇలాంటి సీఎం రమేష్ ఉన్నా, ఏదో మొన్న ఈ మధ్య రిలీజ్ చేశారు ఫోటోలు, ఏం ఫోటోలు, నాణ్యం ఫోటోలు, జేపీ నడ్డాతో మంతనాలు చేస్తుండు మనోడు సూపరు, ఏ ఈ IT కేసులో కానీ రేపు రాబోయే జిఎస్టీ స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ, అంతకన్నా ముందు తర్వాత వచ్చే విద్యుత్ కేసు కానీ, రింగ్ రోడ్డు కేసు కానీ, లేకపోతే అదేదో ఉందిగా అసైన్డ్ భూముల కేసు కానీ, ఇలాంటివి కొన్ని ఒక డజన్ ఉన్నాయి కేసులు రోజా కానీ లిస్టు బయటకు రిలీజ్ చేసినట్టు. అలాంటి కేసుల్లో ఇరుక్కోకుండా మనోడిని కాపాడడానికి జేపీ నడ్డా రేంజ్లో మనం ఇది చేస్తున్నామని జనాలు శ్రేణుల్లోకి పంపించడం, అంటే మేము ఉన్నాము. ఆ ఫోటోలు రిలీజ్ చేసింది కూడా సీఎం రమేష్ అనుకుంటా దగ్గరుండి, మేమున్నాము బాబు గారికి మీరేం కంగారు పడకండి అని చెప్పి పార్టీ శ్రేణుల్లోకి ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇంజెక్ట్ చేయడం కోసం ఆ ఫోటోను రిలీజ్ చేయడం, అవి తేలిపోవడం, జేపీ నడ్డా అనేవాడు తలుచుకోవడానికి తప్ప ఆయన ఊరికే ఉట్టుట్టి ప్రెసిడెంట్, ఉట్టిట్టి బ్యాంక్ లాగా వీళ్ళందరూ ఉట్టిటి బ్యాంకుల్లోకి ఎలా పంపించారో నిధులు అటు ఉట్టిటి ప్రెసిడెంట్. అసలు కావాల్సింది మోడీ షాల అనుమతి. ఈ రోజున మోడీ షా అనేవాళ్ళు లోకేష్కి కనీసం అపాయింట్మెంట్ కాదు కదా, కనీసం చిటికిన వేలను కూడా ఇటు విదిల్చడానికి రెడీగా లేరు. ఆల్రెడీ వాళ్ళ పాప పరిహారం కోసం నందమూరి పురంధేశ్వరిని తీసుకొచ్చి అక్కడ బీజేపీ హెడ్గా పెట్టారు. బీజేపీ హెడ్గా ఆమెను పెట్టడమే ఒక పెద్ద విచిత్రి. ప్రకృ ప్రకృతి అదేదో అంటారే, విధ్వంసం. అప్పుడే ఇది ఇదేదో జరగబోతుందని జనం గుర్తించాలి, గుర్తించలేకపోయారు. ఈమెను ఎందుకు పెట్టారు, ఈమెను ఎందుకు పెట్టారు అని రకరకాల విశ్లేషణ చేశారు. ఈరోజు ఆమె బేవరేజ్ కార్పొరేషన్ మీద కంప్లైంట్ చేయడం, ఆ తర్వాత పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చేశాడని చెప్పి ఊరికే నీలాపనందలు వేయడం, అవి కాస్త నిర్మలా సీతారామన్ అడిగితే లక్షన్నర కోట్లు మాత్రమే ఏపీ గవర్నమెంట్ ఇప్పటివరకు చేసిన అప్పులు అనడం. ఒకవేళ నిజంగానే ఏపీ గవర్నమెంట్ అప్పులు చేసి ఉంటే అవన్నీ సంక్షేమ పథకాల కోసమే వెళ్ళాయి అని చెప్పి జడ్జి శ్రవణ్ కుమార్ లాంటి వాళ్ళు అనడం, టైమ్స్ now లాంటి పత్రికలు చేసిన సర్వేల్లో ఇరవై నాలుగు సీట్లు వస్తాయి ఎంపీ సీట్లు అని చెప్పి అనడం, ఇవన్నీ చాలా విష విచిత్రమైన విషయాలు. సరే, రెండు వేల ఇరవై ఆరు నాటికి ఏపీ తెలంగాణకి ఐదు నుంచి ఎనిమిది వరకు ఇవి తగ్గుతాయి. ఏవి ఎంపీ సీట్లు తగ్గుతాయి. ఏపీ తెలంగాణ యొక్క భయంకరమైన కేంద్రం స్థాయిలో ఉన్న ఒకనొక ప్రభావితమైన వ్యవహార శైలిని తగ్గించడం కోసం వాళ్ళు చేస్తున్న ఇది కుట్ర లేకపోతే ఇంకోట, అది వేరే విషయం. ఇవన్నీ చూస్తే ఓవరాల్గా వెంకయ్య నాయుడిని దూరం పెట్టడం వెనక ఖచ్చితంగా బీజేపీ యొక్క స్కెచ్ ఉంది. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదో తేదీన ఆయనకు రిమాండ్ విధించడం వెనక ఎప్పుడో ఉప ఉపరాష్ట్రపతిగా ఈయన రేపటి రోజున ప్రభావితం చేయొచ్చు, పార్టీలో క్రియాశీలకంగా ఉంటే, ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉంటే అని ఆయన్ని పక్కన పెట్టి ఆయన యొక్క కార్డుని కట్ చేశారు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ తప్ప వేరొకటి లేదు. అందుకే లోకేష్ ఈ రోజున బతిమాలి బామాలి, లేకపోతే వంద కోట్లు ఇస్తాం మేము పార్టీ ఫండ్గా, రెండు వందల కోట్లు ఇస్తాం, ఐదు వందల కోట్లు తీసుకోండి అనేదానికి కూడా సిద్ధపడి, ఆ సిద్ధపడ్డ తర్వాత రేపు బెయిల్ కోసం కోట్ల రూపాయల నగదు జడ్జిలకి ముప్పట చెప్పాడన్న ఒక కోణంలో అపవాదులు ఆరోపణలు రావడం తప్ప వేరే మార్గం లేకుండా కంప్లీట్గా అతన్ని కట్టడి చేసిన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. అందుకే పాదయాత్రను తిరిగి స్టార్ట్ చేస్తాను, ఇక్కడ మనకు వర్కౌట్ కావట్లేదని చెప్పి లోకేష్ అనేవాడు తిరిగి రిటర్న్ రాబోతున్నట్టుగా బోగట్ట. ఆ తర్వాత ఇది ఎందుకు అంటే అదేదో పాదయాత్రలో అరెస్ట్ అయితే కొద్దిగా క్రెడిబిలిటీ ఉంటుంది అనే కోణంలో వేసిన ఒక స్కెచ్ ఇది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా చంద్రబాబు యొక్క పతనావస్థ, టీడీపీ యొక్క పతనావస్థ ఎప్పుడు మొదలైందంటే దీనికి వెన్నుదన్నుగా ఈ పార్టీకి కానీ లేకపోతే ఈ కులానికి కానీ వెన్నుదన్నుగా ఉన్న వెంక ఉండే venkaiah naidu అనేవాడిని ఉపరాష్ట్రపతి చేయడం, ఆ తర్వాత ఆయన ఐదేళ్ల సర్వీస్ అయిపోయి ఇప్పుడు ఆయన నిమిత్త మాత్రంగా మారడం అనేది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ స్కెచ్, బీజేపీ పెద్దలు వేసిన స్కెచ్గా దీన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడితో నా యొక్క ఈ అనలైజేషన్ ముగిస్తున్నట్టుగా అర్థం చేసుకోవాల్సిందిగా మనవి.